Nandamuri Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్నటువంటి బోయపాటి కాంబినేషన్ లో వస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ 2. ఈ చిత్రం ప్రస్తుతం షూటింగ్స్ జరుపుకుంటుంది. ఈ షూటింగ్ ఇప్పటికే 50% పైన పూర్తవడంతో అటు అభిమానుల్లో కూడా పెద్ద ఎత్తున దీని మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెరిగిపోయాయి. ముఖ్యంగా ఈ సినిమా పార్ట్ 2 విషయానికి వచ్చినట్లయితే కథ కొనసాగింపు అయినప్పటికీ కూడా ఒక కొత్త కథతోని ఈ సినిమాను తీసుకోవడం జరిగిందని అయితే తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో దేవాలయ సంరక్షణ గురించి, అదేవిధంగా దేవాలయ భూముల సంరక్షణ గురించి, అదేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడటం కోసం బాలకృష్ణ ఒక అఖండ అఘోరిగా ఎలా కనిపించాడు, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ఆయన ఎలాంటి చర్యలు తీసుకున్నాడు, సనాతన ధర్మానికి అడ్డుగా ఎవరు ఎలాంటి శక్తులు అడ్డుపడుతున్నాయి వంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉన్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా పార్ట్ 2 విషయానికి, అఖండ పార్ట్ 2 విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమా బడ్జెట్ కూడా గత సినిమా బడ్జెట్ తో పోల్చి చూస్తే ఈ సినిమా బడ్జెట్ అమాంతం పెరిగిందనే చెప్పవచ్చు. అఖండ పార్ట్ 1 సినిమా దాదాపు 60 కోట్ల బడ్జెట్ తో తీస్తే ఈ సినిమా ఇప్పటికే దాదాపు 400 నుంచి 500 కోట్ల బడ్జెట్ తో తీస్తున్నట్టయితే తెలుస్తోంది. ఇక ఈ సినిమా బడ్జెట్ నుంచి చూసినట్లయితే బడ్జెట్ కోణంలో చూసినా అటు స్కేల్ కోణంలో చూసినా ఇది పెద్ద ఎత్తున వస్తున్న సినిమా అనే చెప్పవచ్చు. బాలయ్య నటించిన సినిమాలన్నింటిలో కూడా హైయెస్ట్ బడ్జెట్ సినిమాగా ఇది గుర్తించవచ్చు. ముఖ్యంగా దీనికోసం అనేసి ఆయన కొన్ని స్పెషల్ లుక్స్ అయితే ఇక్కడ మనకి వైరల్ గా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. అందులో ఒక లుక్ ఇక్కడ చూడవచ్చు. అఘోరాగా బాలకృష్ణ ఒక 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 అత్యద్భుతమైన స్థాయికి, ఆయన అత్యున్నతమైన స్థాయికి చేరుకోవడం అనేది మనం ఇక్కడ చూడవచ్చు. అఘోరా గెటప్ లో బాలయ్యను ఇప్పటికే మనం పార్ట్ 1 లో చూసి అలవాటు పడ్డాం. ఇప్పుడు పార్ట్ 2లో అంతకు మించిన ఒక స్వరూపంతోని ఆయన ఒక అతీత మానవాతీతమైన శక్తిగా కనిపించే అవకాశం ఉంది.